ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఇప్పటి వరకు యాభై ఏడు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. యాభై ఏడవ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో యాభై ఎనిమిదవ శ్లోకం నేర్చుకుందాము. అరాలం తే పాలి యుగల మగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమచరకోదండ కుతుకం తిరచ్చీనో యత్ర శ్రవణ పదముల్లంఘ్య విలసన్ అపాంగా వ్యాసంగో దిశతి శరసంధాన విష్ దిశనాం. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. ఫస్ట్ లైను అరాలం తే పాలి యుగల మగ రాజన్య తనయే. అరాలం తే పాలి యుగల మగరాజన్య తనయే. అరాలం తే పాలి యుగల మగరాజన్య తనయే. సెకండ్ లైను నకేశ మాధత్తే కుసుమ చర కోదండ కుతుకం. నకేశ మాధత్తే కుసుమ చర కోదండ కుతుకం. మూడవ లైను తెరచీనో ఎత్ర శ్రవణ పద ముల్లంగ్య విలసన్. తెరచీనో ఎత్ర శ్రవణ పద ముల్లంగ్య విలసన్. నాలుగవ లైను అపాంగో వ్యాసంగో దిశతి చర సంధాన దిశనాం. అపాంగో వ్యాసంగో దిశతి చర సంధాన దిశనాం. ఇప్పుడు కలిపి చదువుదాము. అరాలం తే పాలి యుగల మగరాజన్యతనయే నకేశ మాధత్తే కుసుమచర కోదండ కుతుకం తిరచ్చీనో యత్ర శ్రవణ పదముల్లంఘ్య విలసన్ అపాంగో వ్యాసంగో దిశతి చరసంధాన దిశనాం. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చదువుదాము. అరాలం తే పాలి యుగల మగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమచరఖోదంఢకుతుకం తిరచ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసన్ అపాంగో వ్యాసంగో దిశతి శరసంధాన ధిషణాం. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మ, ఓ పర్వతరాజపుత్రి, బాసిల్లే భవదీయ కపోలాలపై ప్రతిఫలించే కర్ణ పుష్పద్వయంచే యుక్తమైన నీ వదనం కామదేవుని నాలుగు చక్రాల రథాన్ని స్ఫురింపజేస్తున్నది. దానిని ఆశ్రమంగా చేసుకొని మహావీరుడైన మన్మధుడు సూర్యచంద్రులే చక్రాలుగా గల పృథ్వీరూప రథాన్ని అధిరోహించి యుద్ధార్థం సుప్రసిద్ధుడై వచ్చిన శంకరుని విరుద్ధంగా నిలబడ్డాడు కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకానికి ఫలితం తెలుసుకుందాము. ఈ శ్లోకం ఎవరైతే రోజు చదువుతూ వింటూ ఉంటారో వాళ్ళకి అమ్మ దీవెనల వలన సర్వరోగముల నుండి బాధ విముక్తి కలుగుతుంది. అలాగే సంఘంలో ప్రజా గౌరవము, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకం చదువుకోండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో యాభై తొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాము.